నంద్యాల జిల్లా అల్లూరులో హై డ్రామా నెలకొంది. టీడీపీ నేత మాజీ ఐపీఎస్ శివానందరెడ్డి ఇంటికి తెలంగాణ పోలీసులు వచ్చారు. భూ వివాదం కేసులో అరెస్టు చేసేందుకు వచ్చారు సిసిఎస్ పోలీసులు. నోటీసులు ఇవ్వాలని కోరారు శివానందరెడ్డి. పోలీసులు నోటీస్ తయారు చేస్తూ ఉండగానే అక్కడి నుంచి కారు ఎక్కి వెళ్లిపోయారు శివానందరెడ్డి. వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు తెలంగాణ హైదరాబాద్ పోలీసులు. పెద్ద ఎత్తున శివానందరెడ్డి ఇంటికి చేరుకున్నారు టీడీపీ శ్రేణులు. క్రైమ్ నెంబర్ 194 కేసులో వచ్చిన తెలంగాణ పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేయడానికి వెళితే ఆయన నోటీసులు ఇవ్వాలని కోరారు. దీంతో వాళ్ళు నోటీసులు తయారు చేస్తూ ఉండగానే అక్కడి నుంచి శివానందరెడ్డి కారెక్కి వెళ్లిపోయారు. అప్పటికే టీడీపీ శ్రేణులు అక్కడికి చేరుకున్నాయి. దీంతో హై డ్రామా నెలకొంది నంద్యాల జిల్లా అల్లూరులో. టీడీపీ నేత మాజీ ఐపీఎస్ శివానందరెడ్డి ఇంటికి తెలంగాణ పోలీసులు భూ వివాదం కేసులో అరెస్టు చేయడానికి వచ్చారు. నోటీస్ ఇవ్వాలని కోరారు. ఆ నేపథ్యంలో శివానందరెడ్డి నోటీసులు ఇచ్చి తీసుకువెళ్ళండి అని కోరడంతో పోలీసులు నోటీస్ తయారు చేస్తూ ఉండగానే అక్కడి నుంచి కారెక్కి వెళ్లిపోయారు శివానందరెడ్డి.
ఇప్పుడు ఆడికి ఏం తెలియదు ఇంకా. వీడియో తీసుకోండి అందరిది. నోటీస్ ఉంటే ఇవ్వండి.
మా ప్రతినిధి నాగిరెడ్డి సిద్ధంగా ఉన్నారు ఫోన్ లైన్ లో. నాగిరెడ్డి, నోటీసులు లేకుండా అసలు పోలీసులు అరెస్ట్ చేయడానికి ఎలా వచ్చారు? ప్రస్తుతం శివానందరెడ్డి ఎక్కడికి వెళ్లారు? అక్కడ వాతావరణం ఏ విధంగా కనిపిస్తోంది?
ఉదయాన్నే తెలంగాణ సిసిఎస్ పోలీసులు నందికొట్కూరు మండలం అల్లూరు గ్రామానికి చేరుకున్నారు. కాంపౌండ్ వాళ్ళు తీసి కాంపౌండ్ దాటి ఇంట్లోకి ప్రవేశించారు. తనను అరెస్ట్ చేస్తున్నామని చెప్పి పోలీసులు ప్రకటించారు. అరెస్ట్ వారెంట్ చూపించండి అని చెప్పి శివానందరెడ్డి అడిగారు. అరెస్ట్ వారెంట్ రాస్తుండగానే కారు ఎక్కి బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్తూ వెళ్తూ కాంపౌండ్ వాళ్ళకి గేటుకు తాళం వేసి వెళ్ళిపోయారు. దీంతో అతని కారు ఈజీగా సులభంగా బయటికి వెళ్ళిపోయింది. వచ్చిన పోలీసులు మాత్రం లోపలే కాంపౌండ్ వాళ్ళ లోపలే ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. శివానందరెడ్డి ఎక్కడికి వెళ్ళాడు అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. హైదరాబాద్ లో చాలా కాలం పాటు ఈయన అడిషనల్ ఎస్పీగా పనిచేస్తూ శివానందరెడ్డి ఐపీఎస్ హోదా పొందారు. అయితే మధ్యలోనే ఆయన విఆర్ఎస్ తీసుకున్నారు. ఉద్యోగంలో ఉంటూనే ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినట్లుగా ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. దాంతో పాటు కొన్ని భూ వివాదాలలో కూడా ఆయన చిక్కుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఈ క్రైమ్ నంబర్ 194 కేసుకు సంబంధించి భూ వివాదంపై ఆయనను అరెస్టు చేసేందుకు ఈ తెల్లవారుజామున అల్లూరుకు, ఆయన సొంత స్వగ్రామం నందికొట్కూరు మండలం అల్లూరు గ్రామానికి చేరుకున్నారు. ఈ చేరుకున్న వెంటనే ఈ సంఘటన చోటు చేసుకుంది. అతను ఎక్కడున్నాడు అనే దానిపై ఇంకా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇది నందికొట్కూరు నియోజకవర్గంతో పాటు నంద్యాల జిల్లాలో సంచలనంగా మారింది. శివానందరెడ్డి ఐపీఎస్ కి విఆర్ఎస్ తీసుకున్న వెంటనే ఆయన తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీలో చేరారు. వైసీపీ నుంచి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం గతసారి అధికారంలోకి రావడంతో టీడీపీలో చేరాడు. గత ఎన్నికలలో 2019లో ఆయన నంద్యాల పార్లమెంటు నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా టీడీపీలోనే కొనసాగుతూనే ఉన్నారు.
Right, thank you Nagireddy.